Welcome to my channel. నేను ఈరోజు లెగ్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ తీసుకోవాలి. ఉప్పు కారం సరిపడినంత ఒక అర స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ గరం మసాలా పొడి, అరబద్ద నిమ్మరసం తీసుకొని ఇవన్నీ మొత్తం కలుపుకోవాలి. దీంట్లో నిమ్మరసం కూడా పిండేసుకోవాలి. మొత్తం అంతా ఈ లెగ్గకి బాగా పట్టేలాగా పట్టించుకోవాలి. ఇవన్నిటికి మసాలా మొత్తం పట్టేలాగా పట్టించుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా ఒక అర స్పూను వరిపిండి కూడా వేసుకోవాలి. వరిపిండి వల్ల క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ కాగాక వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని అటు ఇటు వేపుకోవాలి. కొద్దిగా దోరగా వచ్చేలాగా వేపుకోవాలి.
ఇలా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. లెగ్ ఫ్రై రెడీ అయింది. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఇంకా కొంచెం కలర్ఫుల్గా కనపడాలంటే కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటే కొద్దిగా కలర్ఫుల్గా కనపడుతుంది.